ఇక్కడ ఇంత కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరామర్శిస్తూ ఉన్నారు, కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దీన్ని ఎలా చూస్తారు?
ప్రభుత్వం నుంచి సం స్పందన లేదంటారంటే మొన్న కూడా ఆయన ఎవరు సుజనా చౌదరి గారు వచ్చి పలకరించారు, వాళ్ళని కూడా ఇది చేశారు అన్నారు కదా. మనం ఎవరిని పాయింట్ అవుట్ చేయొద్దు, వచ్చారా రాలేదా. నాకు తెలిసి వచ్చారని చెప్పి మెసేజ్లు వచ్చాయి, పేపర్లో కూడా వచ్చింది. మరి అది అవునో కాదో మీరు ప్రెస్ ప్రెస్ వాళ్ళు చెప్పాలి నాకు.
మరి న్యాయం జరుగుతుంది అంటారా వీళ్ళకి?
ఎందుకు జరగదు సార్? సామాన్య మానవుడికి న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందంటే ఇంకా ఏముండదు చెప్పండి? సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా, దాన్ని లెక్క చేయకపోతే ఇంకా పబ్లిక్ ఎందుకు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఈ రాజకీయం ఎందుకు, ఇవన్నీ ఎందుకు పనికొస్తాయి చెప్పండి? Supreme is the most powerful అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఎవరైనా ఫాలో అవ్వాలి. అది ఫాలో అవ్వకపోతే సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకోవాలా. అందుకే సుప్రీంకోర్టుకే మనం వెళ్ళి మైక్ పట్టుకుని వెళ్ళి అడుగుదాం.
ఇప్పుడు ఇక్కడ ఇంత కో స్టే ఆర్డర్ ఉంది, కానీ వాళ్ళేమో వీళ్ళు కబ్జా చేశారని చెప్పేసి వాళ్ళు అంటున్నా ఉన్నారు కదా. ఎవరైతే ఈ ప్రభుత్వం ఇది ల్యాండ్ ఓనర్ ఉన్నారో వాళ్ళు వీళ్ళు కబ్జాలు చేసి వీళ్ళు కట్టుకున్నారు అనేది వాళ్ళ వాదన కదా.
అంటే కబ్జాలు చేసి కట్టుకున్నారంటే ఎన్నాళ్ళు అయింది సార్ చెప్పండి? మీరు కట్టుకుని ఇల్లు రెండు రోజుల్లో కట్టేశారా, మూడు రోజులు కట్టేశారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు? అప్పటి నుంచి ఉన్నప్పుడు ఎవడు యాక్షన్ తీసుకోలేదు, ఇప్పుడు ఎలా యాక్షన్ తీసుకున్నారు మరి చెప్పండి మీరు? మన ప్రెస్ అన్నాక మనం అన్నీ అడగాలి కదా. మరి అప్పటి నుంచి యాక్షన్ లేకుండా ఇప్పుడు యాక్షన్ ఏంటి? దీని వెనకాల ఏముంది? అవన్నీ బయటికి రావాలి. అంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. సుప్రీంకోర్టుకే వదిలేద్దాం, ఆ సుప్రీంకోర్టే సిబిఐ ఎంక్వైరీ చేస్తుంది. ఇన్ని జరుగుతున్నా ఎందుకు యాక్షన్ తీసుకోలేదని టాప్ టు బాటమ్ కార్పొరేషన్ దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వాటర్ వర్క్స్ అందరూ అసలు పర్మిషన్ ఎలా ఇస్తారు మీరు ఆలోచించండి. ఇప్పుడు మీరు అంటున్నారు కదా కబ్జా చేశారు, కబ్జా చేసినాడికి మరి పర్మిషన్ ఎలా ఇచ్చారు? ఎక్కడ ఎక్కడ మిస్టేక్ జరిగింది? గవర్నమెంట్లో జరిగిందా, ప్రజల్లో జరిగిందా, ఆఫీసర్స్ దగ్గర జరిగిందా? ముందు అది సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఎవరి దగ్గర ఏం జరిగింది మిస్టేక్ అనేది అది ముందు బయటికి రావాలి. మనం ఎవరిని అంటానికి ఇది లేదు కదా అది.